నమస్తే, welcome to Eastman colour. నేను మీ ఇందు. సినిమా వాళ్ళంటే కేవలం సినిమాలు మాత్రమే చేయరు, కొన్నిసార్లు సహాయాలు కూడా చేస్తారని నిరూపిస్తున్నారు మన హీరోలు. వారెవరో ఇప్పుడు చూద్దాం. వయనాడు విషాదంతో యావత్ దేశం వణికిపోతోంది. కేరళలోని వయనాడులో కొండ చర్యలు విరిగిపడడంతో 270 మందికి పైగా మరణించారు. 200 మందికి పైగా గాయపడ్డారు. మృతుల సంఖ్య పెరుగుతూనే ఉంది. సహాయ చర్యలు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ విపత్తుపై ప్రముఖులు కూడా స్పందిస్తున్నారు. కేరళ, తమిళనాడు వంటి రాష్ట్రాలకు చెందిన ప్రముఖులు లక్షల రూపాయలు విరాళంగా అందజేసి బాధితులకు సహాయం చేస్తున్నారు. వయనాడు బాధితులను ఆదుకునేందుకు ప్రముఖ తమిళ సినీ నటుడు సూర్య కుటుంబం వయనాడు బాధితుల సహాయార్థం 50 లక్షల రూపాయలను విరాళంగా అందించింది. అలాగే సూర్య భార్య జ్యోతికతో పాటు సూర్య సోదరుడు కార్తీ చేతులు కలిపారు. సూర్య, జ్యోతిక, కార్తీలను ప్రజలు అభినందిస్తున్నారు. ఈ మొత్తాన్ని సూర్య కుటుంబం సీఎం సహాయ నిధికి అందించింది. స్టార్ హీరోయిన్ రష్మిక మందన వయనాడు బాధితుల సహాయార్థం కేరళ ముఖ్యమంత్రి సహాయ నిధికి 10 లక్షల రూపాయల విరాళం ఇచ్చింది. మంచి మనసు చాటుకుంది. అలాగే కోలీవుడ్ స్టార్ నటుడు విక్రమ్ కూడా 20 లక్షల రూపాయలు అందించారు. ప్రముఖ మలయాళ సినీ నటుడు మమ్ముటి కేరళ ముఖ్యమంత్రి సహాయ నిధికి 25 లక్షల రూపాయలు విరాళంగా అందించారు. మమ్ముటి తనయుడు దుల్కర్ సల్మాన్ 15 లక్షల రూపాయలు ఇచ్చారు. మమ్ముటి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కూడా సహాయ కార్యక్రమాలు చేపట్టారు. ఆపదలో ఉన్న వారిని ఆదుకునేందుకు ట్రస్ట్ ముందుకొచ్చింది. బాధితులకు అవసరమైన ఆహారం, మందులు, బట్టలు తదితరాలను కూడా అందజేస్తున్నారు. 25 లక్షల రూపాయలు ఇస్తానని మాలీవుడ్కు చెందిన ఫహద్ ఫజిల్, అతని భార్య నజ్రియా నజీం ప్రకటించారు. ఈ విపత్తులో ఇప్పటికే వేలాది మందిని రక్షించారు. మరికొంతమందిని సినీ ప్రముఖులు కూడా వయనాడు బాధితులను ఆదుకునేందుకు ముందుకొస్తున్నారు. చూసారుగా, నటులు నటన మాత్రమే కాదు, సహాయం కూడా చేస్తామని వారి గొప్ప మనసును చాటుకుంటున్నారు.